హలో ఆల్, హాయ్ అందరికీ, welcome back to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో పులగంద కూర ఎలా చేయాలి, అలాగే దానివల్ల కలిగే హెల్త్ బెనిఫిట్స్ ఏంటో చూద్దాం. పులగందని ఇంగ్లీష్లో ఎలిఫెంట్ ఫుట్ యామ్ అని కూడా అంటారు. ఇందులో ఎన్నో న్యూట్రియంట్స్ వాల్యూస్ ఉన్నాయి, లైక్ ఐరన్, కాపర్, పొటాషియం. ఈ పులగంద బీపీని కంట్రోల్లో ఉంచుతుంది, అలాగే బ్లడ్ సర్క్యులేషన్కి కూడా చాలా ఉపయోగపడుతుంది. కొన్ని కొన్ని రీజన్స్లో పులగందని పచ్చడి కూడా చేస్తారు. అండ్ ఇది వెయిట్ లాస్కి కూడా చాలా ఉపయోగపడుతుంది. పులగంద కూరని వండుకొని తినడానికి చాలా మంది బ్యాక్ స్టెప్ వేస్తారు. ఎందుకు అంటే పులగంద తాకడం వల్ల దురద వస్తుంది. అలా అని అందరికీ ఇచ్చింగ్ ఉంటుందని చెప్పలేను, కొంతమందికి ఉంటుంది, కొంతమందికి ఇచ్చింగ్ ఉండదు. ఇప్పుడు మనం పులగంద కూర చేసుకునే ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని కడిగి నీళ్ళలో వేసి నానబెట్టాలి. ఇప్పుడు ఒక ఫ్రెష్ పులగంద గడ్డను తీసుకొని దానిపైన ఉన్న పొట్టుని పూర్తిగా క్లీన్ చేసేసుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా పొట్టు తీసుకున్న ఈ పులగందను ముక్కలుగా కట్ చేసుకొని నీళ్ళలో వేసుకొని ఉప్పు వేసి బాగా కడగాలి. నెక్స్ట్ మనం స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని కడాయిలో 3 టీ స్పూన్స్ ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, అలాగే హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసుకొని చక్కగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న ఈ మిశ్రమంని పక్కన ఉంచి అదే కడాయిలో కాస్తంత కొబ్బరి కూడా వేసుకొని లైట్గా వేయించుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ ఒక మిక్సీ జార్లోకి వేసుకొని అలాగే ఒక ఆనియన్ని కూడా వేసుకొని మెత్తగా పేస్ట్ పట్టుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టేసుకొని కుక్కర్లో తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు వేసుకోవాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత ఇందులోకి పచ్చిమిర్చి, కరివేపాకు, పసుపు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని చక్కగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పులగంద ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ముక్కలకు సరిపడా ఉప్పుని వేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు పులగంద ముక్కలు ఆయిల్లో చక్కగా ఫ్రై అయింది కదా, ఇందులోకి మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పేస్ట్ని వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి.
చూసారా, పచ్చివాసన పోయి ఆయిల్ పైకి తేలింది కదా. ఇప్పుడు ఇందులోకి తగినంత కారము, అలాగే కాస్తంత గరం మసాలా వేసుకొని ఒకసారి చక్కగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న చింతపండు రసం తీసుకొని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. అలాగే తగినన్ని నీళ్లు కూడా పోసి ఒకసారి మనం కావలసినంత ఉప్పుని కూడా వేసుకొని చక్కగా కలిపేసుకొని కుక్కర్ విజిల్ పెట్టేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టిన తర్వాత మనకి 2 విజిల్స్ వస్తే చాలు. స్టవ్ ఆఫ్ చేసుకొని ఆవిరంతా పోయేంత వరకు అలానే ఉంచాలి. ఆవిరంతా పోయి కుక్కర్ మూత తీసిన తర్వాత అందులోకి మనం కొత్తిమీరను కట్ చేసుకొని వేసుకుంటే కమ్మటి పులగంద కూర తయారైనట్టే. దీన్ని మనం వేడివేడి అన్నంలోకి కలుపుకొని తింటే ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీకు ఈ పులగంద కూర రెసిపీ నచ్చితే ఖచ్చితంగా ట్రై చేయండి అండ్ షేర్ చేయండి. వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ కొట్టండి. Thank you for watching.